ప్రధాని హోదాలో వచ్చి మాట్లాడుతున్నప్పుడు సరే విమర్శలు అన్నవి అన్నీ అందరూ యాక్సెప్ట్ చేద్దాం లేండి, కానీ బట్ ఇక్కడ ప్రజల ఆకాంక్షలు చాలా ఉన్నాయి. ఆకాంక్షలకు సంబంధించిన విషయాలపైన ఎంతో కొంత ఆ అనౌన్స్మెంట్ కూడా ఉంటే బాగుండేది అన్నది చాలా మంది. మనం ఇప్పుడు పాలమూరు రంగారెడ్డికి సంబంధించిన దాని జాతీయ హోదాకు సంబంధించిన డిస్కషన్ కావచ్చు, లేకపోతే గతంలోనే మనం చూస్తున్నాము ఈ విభజన హామీలు ఆల్మోస్ట్ ఇంకొక రెండు నెలలు అయిపోతే ఏమంటారు మొత్తం ఆ చట్టమే రిపీల్ అయిపోతుంది. కానీ బట్ అప్పటి వరకు కూడా ఇప్పటి వరకు కూడా ఇంకా సమస్యలకు పరిష్కారాలు ఇచ్చే క్రమంలో మీ కోర్టులో చాలా బాల్స్ ఉన్నాయి. అవన్నీ క్లియర్ చేయకుండా కేవలం ఇక్కడ వచ్చి రెండు పార్టీలను విమర్శించడం ద్వారా రెండు పార్టీలు ఒకటే అని చెప్పే క్రమంలో కేవలం ఓట్ల గేమ్ మాత్రమే ఆడిపోవడం అన్నదాన్ని ఎంతో కొంత యాక్సెప్ట్ చేయొచ్చు అంటారా?
ఒకటండి, ఇది ఎలక్షన్ ఆల్రెడీ నోటిఫికేషన్ ఉంది ఎలక్షన్ దాంట్లో. ఇక్కడ కూడా హామీలు అనేది ఇవ్వద్దు, దీన్ని చేస్తాం మేము అది చేస్తామని చెప్పొద్దు. అందుకోసం ఎలక్షన్ డ్యూ దాంట్లో ప్రచారం వల్ల ఈ హామీలు ఇవ్వడం వ్యతిరేకం ప్రధానమంత్రి. అయిన తర్వాత ఇంతకుముందు శ్రీనివాస్ గారు మాట్లాడుతూ పది సంవత్సరాల ప్రభుత్వం ఎస్ ఉన్నాము, కానీ మీరు మేము మీరు రాష్ట్ర ప్రభుత్వం లెటర్ ఇయ్యంది సిబిఐ ఎంక్వైరీ జరగదు. మీ అవినీతి మీద అయినా మీరు లెటర్ ఇస్తే సచ్చీలుడు మరే సీఎం ఓ లెటర్ ఇస్తున్నా నేను, నా మీద ఎంక్వైరీ చేయమన్నారు, నా సిబిఐ అని ఇస్తే సిబిఐ ఎంటర్ కాకుండా జీవో తెచ్చిండు, జీవో తెచ్చి కూడా దాచిపెట్టిండు, ఎవరు తెలియకుండా. ఫెడరల్ వ్యవస్థలో కోర్టు అన్న చెప్పాలి, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం అన్న కోరాలి సిబిఐ ఎంక్వైరీ ఏ ఏదైనా. అది ఏది చేయకుండా మీరు ప్రభుత్వం ప్రభుత్వాలు ఉంటే ఏం చేస్తారు? కేంద్ర ప్రభుత్వాలు ఉంటే కేంద్ర ప్రభుత్వాలు ఉంటే డైరెక్ట్ ఇన్వాల్వ్ అవుతుంది వీల్లేదు. ఆడ కేజ్రీవాల్ కూడా ఎవరైతే లెఫ్టినెంట్ గవర్నర్ గారు లెటర్ రాస్తే ఇచ్చింది కోర్టు అనుమతితోటి. ఇక్కడ కూడా మీరు మీరు అంతా నిజాయితీ పరులు, హండ్రెడ్ పర్సెంట్ కడిగిన ముత్యాలనుకుంటే లెటర్ రాయమను. అయిన తర్వాత ఇదే రేవంత్ రెడ్డి గారు BJP కేంద్రం వాళ్ళు ఉన్నప్పుడు సిబిఐ ఎంక్వైరీ చేయండి, ఎంక్వైరీ చేయండి, ఎంక్వైరీ చేస్తలేరు. వాళ్ళకు వీళ్ళకు BJP కి టీఆర్ఎస్ బంధుత్వం ఉంది, లోపాయకర్. కాంగ్రెస్ పార్టీ ఇంతకుముందు ఎప్పుడున్నా టీఆర్ఎస్ తోటి కలిసి పదవులు అనుభవించరు, కలిసి పోటీ చేసిరు, అన్నీ చేసిరు. కానీ భారతీయ జనతా పార్టీ ఈ రోజు వరకు బీఆర్ఎస్ తోటి ఎక్కడా కలవలేదు. అయిన తర్వాత ఇప్పుడు ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళది ఒక ఆలోచన విధానం మారిపోయింది. అబద్ధాల ఎక్కువ చెప్తే మన ఎలక్షన్లలో చెప్పినాయి అవే విధంగా కేంద్ర ప్రభుత్వం రిజర్వేషన్ ఏఎస్ ముస్లిం రిజర్వేషన్ తీస్తామని చెప్పారు. ఈ రోజు కూడా దాంట్లో ఉన్నారు. రిజర్వేషన్లు అనేది ఏదైతే ముస్లింలకు ఇచ్చిరో దాన్ని తీసి దళితులకు ఇస్తామని చెప్పారు. రిజర్వేషన్స్ పెంచుతామన్నారు, వాళ్ళకు తీస్తామని చెప్పలేదు. అబద్ధాలు చెప్పడం వల్ల రేవంత్ రెడ్డి గారిది రోజు హైకోర్టు మీరు ఒకటేనండి, ప్రైమ్ మినిస్టర్ గారు అవినీతిని ఎక్కడ సహించరు, ఎక్కడ సహించరు.
అవి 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 మాట్లాడదాం. అయితే మీరు దీనికన్నా ముందు ఒకసారి అంటే
ఇవాళ ఏదైతే రేవంత్ రెడ్డి గారు అంతకుముందు మాట్లాడినట్టు ఇది సిబిఐ ఎంక్వైరీకి ఎందుకు ఇస్తలేడు, కాళేశ్వరం గురించి మాట్లాడతలేడు, దాన్ని తోకను పట్టుకొని మేడిగడ్డ గురించి మాట్లాడుతున్నాడు తప్ప కాళేశ్వరం గురించి మాట్లాడతలేడు, కాళేశ్వరం అవినీతి మీద మాట్లాడతలేడు. అయిన తర్వాత రేవంత్ రెడ్డి గారు అసలు ఏదైతే చర్యలు తీసుకున్నారో టెలిఫోన్ ట్యాపింగ్ పక్కన పెట్టిర్రు, అయిన తర్వాత ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫస్ట్ టైం, ఇంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఐదు శాతం ఉండే టెండర్లు బిల్లుల దాంట్లో ఇప్పుడు ఎనిమిది శాతం తొమ్మిది శాతానికి వచ్చింది.
Right
RR tax తొమ్మిది శాతం ఎనిమిది శాతం. ఫస్ట్ టైం తెలంగాణలో ఇంతకుముందు ఇంతకుముందు ఏ ప్రభుత్వం కూడా ఫీజు రియంబర్స్మెంట్ బిల్లులు ఇవ్వాలంటే పర్సంటేజీలు అడగలేదు. ఇప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ ఇంజనీరింగ్ కాలేజీలలో ఉన్నటువంటి వాళ్ళవి కూడా పర్సంటేజీలు అడిగినటువంటి దౌర్భాగ్య పరిస్థితికి ఇలా కాంగ్రెస్ పార్టీ దిగజారింది. మీరు కావాల్సి దాని మీద ఎంక్వైరీ ఏమనంటే మేము ప్రూవ్ చేస్తాం, ఇక్కడెక్కడ అడిగారు బిల్లులు ఎందుకు ఇస్తలేరు.
రైట్
ఇప్పుడు ఆడ ఉట్టిగానే ఇన్ఫర్మేషన్ లేనిది ఏది లేనిది ఆర్ఆర్ ట్యాక్స్ అని బట్టగాల్చి మీదే.
కాదు, మీరు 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 స్టార్టింగ్లో ఒక స్టేట్మెంట్ ఇచ్చారు ఏంటంటే ఎలక్షన్ల టైంలో మీరు మీరు ఎలక్షన్ల టైంలో ఏమి హామీలు ఇవ్వకూడదని. హామీలు ఇవ్వకుండా ఎలక్షన్ల ప్రచారాలు ఎలా కొనసాగుతాయి మీకు?
ఎస్ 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 లేదు మేము ఏదైతే మేనిఫెస్టో పెట్టాం కానీ మేనిఫెస్టో పెట్టాం కానీ ఇప్పుడు ఇది చేస్తామని చెప్పాం మేము.
మీరు ఇప్పుడు ఇస్తున్నది మొత్తం ఇప్పుడు మా ప్రభుత్వం వస్తే మా ప్రభుత్వము అధికారంలోకి వస్తే రైతులకి చేస్తామన్నప్పుడు
అయిన వరంగల్ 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 పివి నరసింహారావు గారికి రాష్ట్రం ఇది అవార్డు ఇచ్చింది కూడా, భారతరత్న ఇచ్చింది కూడా భారతీయ జనతా పార్టీ. కాంగ్రెస్ పార్టీ ప్రధానమంత్రి ఉన్న భారతీయ జనతా అయిన తర్వాత రామప్ప దేవాలయానికి కూడా మేమే ఇవ్వగలిగినాం ఈరోజు జాతీయ హోదా, ఇది ఇంటర్నేషనల్ ఇది.
right
అయిన తర్వాత ఏది చేయలేదన్నారు, కోచ్ ఫ్యాక్టరీ అన్నారు, కోచ్ ఫ్యాక్టరీ కాదు, కోచ్ ఇది చేసిన వాడ wagon factory.
wagon factory yes yes yes.